Sheddi gang, Pardhi gang, banian gang, chunni gang, UP gang, Bihar gang అని ఇట్లా రకరకాల స్పెషలిస్టు దొంగల గ్యాంగులు వాళ్ళ వాళ్ళ ప్రత్యేక టాలెంట్ను చూపించుకుంటా గుర్తింపు పొంది మస్తు ఫేమస్ అయ్యారు. అయితే గా గ్యాంగులన్నిట్లా ఉండేది మొగ దొంగలేనాయే, మరి మనం ఎందుకు వెనకబడాలి అని అనుకున్నట్టున్నారు. ఏకంగా ఒక గ్యాంగునే ఏర్పాటు చేసుకొని చోరీ చేస్తున్నారట ఈ ఐదుగురు కిలేడీలు.
అగ్గో ఆటోలో దిగుతున్నారు చూస్తున్నారా? మొత్తం 5 మెంబర్ల గ్యాంగు, అందరు ఆడోళ్ళే. ఇంకా ఇలా గ్యాంగుకు నామకరణ కార్యక్రమం చేయనట్టుర్రు పోలీసోళ్ళు. అంటే ఇప్పటికింకా పట్టువాళ్లే గాని ఇప్పటికే 4-5 దొంగతనాలు అయితే అటెంప్ట్ చేసినట్టు ఆధారాలు అయితే ఉన్నాయట. ఇది మొన్న రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ పిఎస్ పరిధిలోకి వచ్చే హైదర్గూడలున్న న్యూ ఫ్రెండ్స్ కాలనీ అట. కొత్తగా కట్టిస్తున్న బిల్డింగ్లనే టార్గెట్ చేసుకుని కరెంటు కేబుల్లను కోసుకపోతున్నారట ఈ చోర శిఖామణులంతా. ఇక చూడు గేట్ కేసిన తాళాన్ని పట్ట పట్ట ఇరగొట్టి ఎట్లా పోయిర్రో లోపలికి. అటుగొట్టి ఇటుగొట్టి మొత్తానికి ఓపెన్ చేసిరు గాని ఈ బంగ్లాల ఇదివరకే వైర్లను కోసుకపోయారట దొంగోళ్ళు. ఆ దొంగోళ్ళు వేరేనట. ఇక ఈ బంగ్లాల పడతలు పడేటట్టు లేదని పక్క పంటే కడుతున్న ఇంకో బంగ్లాలకు జొర్రి అక్కడున్న వైర్లన్నీ కత్తిరించకపోయారట బద్మాషక్కలు.
ఈ బిల్డింగ్లో ఎలక్ట్రికల్ వైర్లు చోరీకి గురైనాయి. నిన్న ఉదయం ఏకోజామున 4 గంటల సమయంలో ఒక ఆటోలో 5 మంది ఆడవాళ్ళు ఇక్కడ వచ్చేసి సీసీటీవీలో కూడా రికార్డ్ అయింది. ఈ బిల్డింగ్లో మొత్తం పైనుంచి కింద వరకు ప్రతి స్విచ్ బోర్డు దగ్గర కేబుల్స్ అన్నీ కట్ చేయడం ఉంది. దానివల్ల మళ్ళీ మేము రీకేబులింగ్ చేసుకోవాల్సి వస్తుంది. దీనివల్ల వాళ్ళకు వచ్చేది ఏముండదు లేకపోయినా మాకు మటుకు ఒక 3-4 లక్షలు ఖర్చు ఎక్కువ అవుతుంది. ఈ విధంగా ఈ ఏరియాలో చుట్టుపక్కల కనుక్కోవడం జరిగితే చాలా వరకు ఇలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతుంది.
వైర్లు కోసుకపోతే వాళ్ళకు వచ్చేది ఎన్ని వేల రూపాయలు గాని మళ్ళా మళ్ళా బిల్డింగ్ వైరింగ్ మొత్తం మార్చి ఏపిస్తే 2-3 లక్షలు ఖర్చు అవుతున్నాయని మస్తు బాధపడుతున్నారు. ఇట్లా దొంగతనంగా ఎత్తుకపోయే కంటే డైరెక్ట్గా వచ్చి చందాలు అడిగినా ఇస్తుండేనేమో అంత ఫీల్ అవుతున్నారు ఇసుంటి బాధితులంతా. వెంటనే ఈ లేడీ గ్యాంగ్ ఆట కట్టించి కరెంటు వైర్ల చోరీని అరికట్టాలని రాజేంద్రనగర్ పోలీసు వాళ్ళను రిక్వెస్ట్ చేస్తున్నారు ఈ బాధితులు. కానీ అర్ధరాత్రి పూట ఆడోళ్ళు తిరిగినప్పుడే నిజంగా దేశానికి స్వతంత్రం వచ్చినట్టే అని గాంధీ తాత అన్న మాటలను ఈ రకంగా ఫాలో అవుతున్నారా ఎట్లా ఈ లేడీ కిలేడీలు?